హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా ఊరైతే ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. మా ఊరైతే మొత్తం ఇట్లుంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది పల్లెటూర్లల్లో అంత మంచిగా. సిటీలు ఎక్కడ ఉంటాయి ఫ్రెండ్స్? ఉండయి కదా అండి. మా ఊరైతే చూడండి ఎంత బాగుంటాయి మా ఊరు మొత్తం. చాలా బాగుంటాయి అసలు. చూడండి అన్ని బిల్డింగులే. అప్పుడైతే అన్ని పెంకుటిల్లులు ఉంటుండే, ఇప్పుడైతే ఎక్కువ శాతం బిల్డింగ్లే ఫ్రెండ్స్. పల్లెటూరు మొత్తం సిటీ అయిపోయింది కన్నైతే ఊరు. చూడండి ఎంత బాగుందో. ఇదే మా ఊరు. కొబ్బరికాయ చెట్టు చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చెట్టు ఎంత బాగున్నాయో. కొబ్బరికాయలు అన్నీ కాసినాయి చూడుర్రి. అగో ఆడనైతే మా పెద్దమ్మ చూస్తుంది, నన్ను అయితే కిందికి రమ్మని పిలుస్తుంది ఫ్రెండ్స్. ఇక నేనైతే కిందికి వెళ్తున్నా. <laughs> సరేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. <laughs>